Praise the lord. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈ వీడియోలో మనం కీర్తనల గ్రంథంలోని ప్రశ్నలు జవాబులను నేర్చుకుందాం. 50 మార్కులకు గాను 50 ప్రశ్నలు 50 జవాబులు ఉంటాయి. మీ బైబిల్ యొక్క నాలెడ్జ్ని ఈ వీడియోలో మీరు తెలుసుకోండి. దయచేసి వీడియోని లైక్ చేయండి. అనేక మంది చూచులాగా మీరు సహాయపడగలరని ప్రభు పేరిన మనవి చేస్తున్నాను. సో మొదటి ప్రశ్న, కీర్తనల గ్రంథంలో ప్రధాన రచయితగా ఎవరిని భావిస్తారు? సమాధానం దావీదు. రెండవ ప్రశ్న, కీర్తన గ్రంథములో మొత్తం ఎన్ని కీర్తనలు ఉన్నాయి? సమాధానం 150 కీర్తనలు. మూడవ ప్రశ్న, బైబిల్లోనే పొడవైన అధ్యాయం ఏది? సమాధానం కీర్తన 119. నాలుగవ ప్రశ్న, బైబిల్లోనే అతి చిన్న అధ్యాయం ఏది? సమాధానం కీర్తన 117. ఐదవ ప్రశ్న, యెహోవా నా కాపరి అని ప్రారంభమయ్యే కీర్తన ఏది? సమాధానం కీర్తన 23. ఆరవ ప్రశ్న, నిశ్శబ్దముగా ఉండి నేనే దేవుడనని తెలుసుకొనుడి అని ఎక్కడ ఉంది? సమాధానం కీర్తన 46:10. ఏడవ ప్రశ్న, ధన్యుడు ఆ మనుష్యుడు అని ప్రారంభమయ్యే కీర్తన ఏది? సమాధానం కీర్తన మొదటి కీర్తన. ఎనిమిదవ ప్రశ్న, దావీదు బత్షెబతో చేసిన పాపం తర్వాత పశ్చాత్తాపంగా రాసిన కీర్తన ఏది? సమాధానం కీర్తన 51. తొమ్మిదవ ప్రశ్న, కీర్తన 90 ఎవరు రాశారు? సమాధానం మోసే. 10వ ప్రశ్న, నా దేవా నా దేవా నన్ను ఎందుకు విడిచిపెట్టితివి అనే వాక్యం ఏ కీర్తనలో ఉంది? సమాధానం కీర్తన 22. 11వ ప్రశ్న, సృష్టి విషయమై వివరంగా చెప్పిన కీర్తన ఏది? సమాధానం కీర్తన 104. 12వ ప్రశ్న, నీ వాక్యము నా పాదములకు దీపము అని ఎక్కడ ఉంది? సమాధానం కీర్తన 119 105వ వచనంలో ఉంది. 13వ ప్రశ్న, కీర్తనల గ్రంథం మొత్తం ఎన్ని భాగాలుగా విభజింపబడింది? సమాధానం 5 భాగాలు. 14వ ప్రశ్న, కాపరి కీర్తనగా ప్రసిద్ధి చెందినది ఏది? సమాధానం కీర్తన 23. 15వ ప్రశ్న, శ్వాస కలిగినదంతయు యెహోవాను స్తుతించును అని ఎక్కడ ఉంది? సమాధానం కీర్తన 150. 16వ ప్రశ్న, ఆకాశములు దేవుని మహిమను ప్రకటించుచున్నవి అని ఎక్కడ ఉంది? సమాధానం కీర్తన 19. 17వ ప్రశ్న, రాజు వివాహ గీతంగా పరిగణించబడే కీర్తన ఏది? సమాధానం 45 కీర్తన. 18వ ప్రశ్న, దేవా నాలో శుద్ధ హృదయము సృష్టించుము అని ఎక్కడ ఉంది? సమాధానం కీర్తన 51 10వ వచనము. 19వ ప్రశ్న, అన్యాయాధిపతులను గూర్చి తీర్పు చెప్పిన ఆసాపు రాసిన కీర్తన ఏది? సమాధానం కీర్తన 82. 20వ ప్రశ్న, అగాధముల నుండి నేను నిన్ను మొర్రపెట్టుచున్నాను అని ఎక్కడ ఉంది? సమాధానం కీర్తన 130. 21వ ప్రశ్న, మెల్కీసెదెకును గూర్చిన ప్రస్తావించిన కీర్తన ఏది? సమాధానం కీర్తన 110. 22వ ప్రశ్న, సహోదరులు ఐక్యముగా నివసించుట ఎంత మేలైనది అని ఎక్కడ ఉంది? సమాధానం కీర్తన 133. 23వ ప్రశ్న, యెహోవా ఇల్లు కట్టకపోతే కట్టువారు వ్యర్థముగా శ్రమించుదురు అని ఎక్కడ ఉంది? సమాధానం కీర్తన 127. 24వ ప్రశ్న, ఛాయలో నడిచినను అని ఎక్కడ ఉంది? సమాధానం కీర్తన 23. ఇజ్రాయేలు చరిత్రను వివరించిన కీర్తన ఏది? సమాధానం కీర్తన 78. 26వ ప్రశ్న, యెహోవా పర్వతం మీదకు ఎవరు ఎక్కుదురు అని ఎక్కడ ఉంది? సమాధానం కీర్తన 24. 27వ ప్రశ్న, దేవుడు మనకు ఆశ్రయము బలము అని ఎక్కడ ఉంది? సమాధానం 46వ కీర్తన. 28వ ప్రశ్న, యెహోవా మేలైన వాడని రుచి చూచి తెలుసుకొనుడి అని ఎక్కడ ఉంది? సమాధానం కీర్తన 34వ కీర్తన 8వ వచనంలో ఉంది. 29వ ప్రశ్న, దావీదు అబీమెలెకు సమక్షంలో పిచ్చివాడిగా నటించినప్పుడు రాసిన కీర్తన ఏది? సమాధానం కీర్తన 34. 30వ ప్రశ్న, నీ భారమును యెహోవా మీద వేయుము అని ఎక్కడ ఉంది? కీర్తన సమాధానం కీర్తన 55 22వ వచనం. 31వ ప్రశ్న, అక్షరక్రమ కీర్తనలలో ఒకటి ఏది? సమాధానం కీర్తన 119. 32వ ప్రశ్న, కాపలాదారులు ఉదయమును ఎదురుచూచినట్లు అని ఎక్కడ ఉంది? సమాధానం కీర్తన 130. 33వ ప్రశ్న, నేను కొండల వైపు నా కన్నులు ఎత్తుచున్నాను అని ఎక్కడ ఉంది? సమాధానం కీర్తన 121. 34వ ప్రశ్న, మనుషుని దేవదూతల కంటే కొంచెము తక్కువగా చేసితివి అని ఎక్కడ ఉంది? ఆన్సర్ లేదా సమాధానం కీర్తన 8.
35వ ప్రశ్న, అగాధము అగాధమును పిలుచుచున్నది అని ఎక్కడ ఉంది? సమాధానం 42వ కీర్తన. 36వ ప్రశ్న, ప్రభు వారి మీద నవ్వుచున్నాడు అని ఎక్కడ ఉంది? సమాధానం కీర్తన 2. 37వ ప్రశ్న, రాజకుమారుణ్ణి గూర్చిన చెప్పిన రాజకీర్తన ఏది? సమాధానం 72వ కీర్తన. 38వ ప్రశ్న, అత్యున్నతుని రహస్య స్థలములో నివసించువాడు అని ప్రారంభమయ్యే కీర్తన ఏది? సమాధానం 91వ కీర్తన. 39వ ప్రశ్న, యెహోవా నా వెలుగు నా రక్షణ అని ఎక్కడ ఉంది? సమాధానం 27వ కీర్తన. 40వ ప్రశ్న, నా కన్నీళ్లు నాకు ఆహారమయ్యెను అని ఎక్కడ ఉంది? సమాధానం కీర్తన 42వ అధ్యాయం 3వ వచనం. 41వ ప్రశ్న, పాపములను క్షమించువాడు ధన్యుడు అని ఎక్కడ ఉంది? సమాధానం 32వ కీర్తన. 42వ ప్రశ్న, యెహోవా దయ నిత్యముండును అని పదే పదే చెప్పబడిన కీర్తన ఏది? సమాధానం కీర్తన 136. ఆయన దయ నిరంతరముండును అని ఉంటుంది మనకు లేఖన భాగాలలో. 43వ ప్రశ్న, బబులోను నదుల యొద్ద కూర్చొని ఏడ్చిన కీర్తన ఏది? సమాధానం 137వ కీర్తన. 44వ ప్రశ్న, నా ఆత్మ యెహోవాను స్తుతించుము అని ప్రారంభమయ్యే కీర్తన ఏది? సమాధానం కీర్తన 103. 45వ ప్రశ్న, దేవుని సర్వజ్ఞత్వాన్ని వివరించిన కీర్తన ఏది? సమాధానం 139వ కీర్తన. 46వ ప్రశ్న, భూమి అంతయు యెహోవాకు హర్షధ్వానము చేయుడి అని ఎక్కడ ఉంది? సమాధానము 100వ కీర్తన. 47వ ప్రశ్న, నిశ్చయముగా నా ప్రాణము దేవుని యందే నిలిచి ఉన్నది అని ఎక్కడ ఉంది? సమాధానం కీర్తన 62. 48వ ప్రశ్న, దేవా నన్ను పరిశీలించి నా హృదయమును తెలుసుకొనుము అని ఎక్కడ ఉంది? సమాధానం కీర్తన 139 23వ వచనం. 49వ ప్రశ్న, కీర్తనలలో అత్యధికంగా ఎవరి పేరు కనిపిస్తుంది? సమాధానం దావీదు గారు ఎక్కువ కీర్తనలు రాయడం అయితే జరిగింది. సో చివరిగా లాస్ట్ ప్రశ్న, 50వ ప్రశ్న, కీర్తన గ్రంథము ఏ నిబంధనలో ఉంది? సమాధానం పాత నిబంధన, Old Testimony. Thank you for watching. Do like, subscribe. God bless you.